అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మరి అనకాపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానం మరి గతంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి పర్యటనలో వచ్చి నూకాంబిక అమ్మవారిని దర్శించుకొని, మరి ఆ రోజున్న పరిస్థితుల్లో దేవాలయ అభివృద్ధి కొరకు ఆనాటి శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారు ప్రత్యేక చొరవతో, మరి కలెక్టర్గా ఉన్న యువరాజు గారు వారు కూడా దేవస్థాన పరిస్థితులు చూసి, మరి ముఖ్యమంత్రి గారికి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే భక్తుల సౌకర్యార్థం అక్కడ ఉన్న ఖాళీ ప్రదేశాలన్నింటినీ కూడా కొంతవరకు ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా ఎక్విజిషన్ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి విన్నవించడం జరిగింది. దానికి సంబంధించిన వనరులను సమకూర్చడానికి దేవాలయంలో నిధులు లేవు కనుక మరి ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధతో టీటీడీ వారి నుంచి, దేవస్థానం నుంచి 5 కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుతో ఆ రోజు మాట్లాడి మీటింగులో 5 కోట్ల రూపాయలని మన దేవస్థానానికి అభివృద్ధి కొరకు ఇస్తానని చెప్పి బోర్డు రిజల్యూషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అవైల్ చేయించడం జరిగింది. ఇది దేవస్థానం నుంచి కమిషనర్ గారి, ఎండోమెంట్ కమిషనర్ గారి అకౌంట్కి జమ చేయడం కూడా జరిగింది. దాన్ని కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి యువరాజు గారు, కలెక్టర్ గారు ఆ వేళ సేకరించిన దీని ప్రకారం 4 ఎకరాల పూర్తిగా ఆ అమ్మవారి దేవాలయంకి ఉన్న పడమర భాగంలో ఉన్న ఖాళీ ప్రదేశాలన్నింటినీ కూడా 4 ఎకరాల ఖాళీ ప్రాంతాన్ని ఎక్విజిషన్ కోసం పెట్టడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆ రోజు ఆ చెక్ని జమ చేసి కమిషనర్ అకౌంట్లో జమ అయ్యిందే కానీ దాన్ని ఈ భూ నిర్వాసితులు ఎవరైతే భూ సేకరణ చేద్దాం అనుకున్నారో వాళ్ళకి అకౌంట్లోకి డ్రా అవ్వకపోవడం వలన, కేవలం అధికారుల తాలూకా అశ్రద్ధ వలన 4 నెలల తర్వాత 2017 మార్చి 3వ తేదీని తిరుమల తిరుపతి దేవస్థానం కింద, అంటే తిరుపతి వాస్తవ్యుడైన మంగటి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఒక దావా రిట్ పిటిషన్ వేయడం జరిగింది ఈ కేసు మీద. ఈ నిధుల్ని దుర్వినియోగం అవుతున్నాయి కాబట్టి దీన్ని ఆపండి అని కోర్టులో హైకోర్టు వారిని అభ్యర్థించడం, ఆ రిట్ పిటిషన్ని యాక్సెప్ట్ చేస్తూ మనకి స్టేటస్ కో ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుని ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడడానికి వీల్లేదు అని, ఆ ఫర్దర్ కోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ అయిన తర్వాత అంతవరకు కూడా వాడడానికి వీల్లేదు అని చెప్పి ఆ రోజు కోర్టు స్టే ఇవ్వడం. తదుపరి 2017 మార్చిలో జరిగిన ఆ కోర్టులో ఫైల్ అయితే 2018లో మరి అదే అధికారులు అశ్రద్ధ. అప్పుడు దాన్ని వకాల్తా తీసుకొని అప్పుడు కోర్టులో పరిస్థితుల్లో గతంలో మీకు ఎంత అధికారుల తాలూకా అశ్రద్ధ ఉంది అంటే, ఒక ముఖ్యమంత్రిగా ఒక దేవాలయాన్ని అభివృద్ధి చేద్దామని ఆయన కంకణం కట్టుకొని నిధులను విడుదల చేస్తే ఆ నిధుల్ని ఇన్ టైంలో కోర్టులో వేయక ముందు ఇన్ టైంలో వాడవలసిన నిధుల్ని కోర్టుల పాలు చేయడానికి కారకులు ఎవరు అంటే ఆనాటి అధికారులే. ఈవేళ కూడా నేను చెప్తున్నాను, దీని గురించి ఎంత ఇబ్బందులు పడ్డాము ఏంటి అని, ఈ డబ్బు తేవడానికి ఎంత కష్టపడ్డాము అని. గతంలో మరి మన అనకాపల్లి దేవస్థానానికి సంబంధించి స్టాట్యూటరీ ఫండ్స్ అంటారు. అంటే ప్రతి దేవాలయం నుంచి గవర్నమెంట్ వసూలు చేస్తుంటారు కొంత డబ్బుని. దేవాలయాల అభివృద్ధికి గవర్నమెంట్ ఇవ్వవలసింది పోయి దేవాలయాల దగ్గర నుంచి తిరిగి వసూలు చేస్తుంటారు. అటువంటి సందర్భంలో 2022 7వ నెలలో 50 లక్షల రూపాయలని ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అన్యాయంగా మన దగ్గర నుంచి వసూలు చేసింది 50 లక్షల రూపాయలు 7వ నెల 2022. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని 5 కోట్ల రూపాయలు అక్కడ కమిషనర్ గారి అకౌంట్ లో ఉంది కాబట్టి దీన్ని కూడా ఏ టైంలో అయినా సరే గవర్నమెంట్ లాగేస్తుంది, వెనక్కి లాగేస్తుంది. అధికారులు ఏం చేస్తున్నారు? డబ్బులు తిరిగి వాళ్ళ డబ్బులు మా దేవాలయాల అభివృద్ధికే కోసం వాడుతున్నారు. కోర్టులో అంటే వాదించడానికి ఏం చేయాలో చేతగాని తనంతో వాళ్ళ స్టాండింగ్ కౌన్సిల్ పంపించి మనకి ఫేవర్ చేయవలసింది పోయి డబ్బు కట్టేయమని వెనక్కి పంపించి ఆర్డర్ పెట్టడం అంటే అదంతా దౌర్భాగ్యం. ఏది ప్రభుత్వం చేస్తుంది, అధికారులు ఆపుతున్నారు. మరి ఈ 5 కోట్లు వెనకపోయంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ప్రయోజనం ఏంటుంది? ఈవేళ అదే డబ్బు మన అనకాపల్లిలో ఉండటం వల్ల, బ్యాంకులో ఉండడం వల్ల 7% ఇంట్రెస్ట్, అది కూడా అంతకుముందు విజయవాడలో ఉన్నప్పుడు 1% ఉండేది ఇంట్రెస్ట్. దాన్ని అనకాపల్లి బ్రాంచ్కి తీసుకొచ్చి 7% ఇంట్రెస్ట్కి అది జమ చేయడం జరిగింది. నేను బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఈవేళ 1,71,00,000 రూపాయలు ఇంట్రెస్ట్తో వచ్చి 5 కోట్లు ప్లస్ కోటి 70, 6 కోట్ల 71 లక్ష మే నెలతో మెచ్యూరిటీ అవుతుంది. ఇంకో 30 లక్షలు యాడ్ అవుతుంది. అంటే 2 కోట్ల రూపాయలు వడ్డీ మాత్రం మా వడ్డీ కూడా వస్తుంది మనకి. 7 కోట్ల రూపాయలు కష్టపడి ఈవేళ కోర్టులో ఈదుకొని వచ్చి నేను సాధించాను. ఎవరు ఎలా అనుకున్నా ఈ కష్టంలో, ప్రతి కష్టంలోనూ, ప్రతి వాయిదాలోనూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి బెంచ్ గుమస్తాల వరకు కూడా బ్రతిమాలుకొని మాట్లాడుకొని ఈ కేసును సాధించుకోగలిగాం. దీనికి ప్రత్యేకించి అంటే మనం చూస్తున్నాం, ఏ ఒక్కరూ కూడా ఆనాడు ఈనాడు అధికారులు ఎవరూ కూడా సహకరించట్లేదు. మనం ప్రత్యేకించి ఆగస్టు నెలలో 2024 ఆగస్టు నెలలో విశాఖపట్నంకి సంబంధించిన ప్రసాద్ వర్మ గారిని, ఆ న్యాయశాస్త్రంలో ఒక అమోఘమైన నాలెడ్జ్ ఉన్న అతన్ని మనం స్వయంగా నూకాంబిక అమ్మవారి దేవస్థానంకి లీగల్ అడ్వైజర్గా ఈ కేసు వాదించడం కోసం అపాయింట్ చేసుకున్నాం అఫీషియల్గా.
కమిషనర్ గారి పర్మిషన్తో మనం ఆయన్ని, వర్మ గారిని అపాయింట్ చేసుకున్నాం. ఆయన ఈ కేసు పట్ల పూర్తిగా శ్రద్ధ వహించి మనకున్న అవసరాలని మేజిస్ట్రేట్ గారి ముందు ఆ రోజు 19వ తారీఖున జరిగిన వాదనల్లో పూర్తి స్థాయిలో మనకి ఏదైతే ఇది దఖలు పడాలి అనేసి అవసరాలు ఉన్నాయో చూస్తున్నాం. ఏ ఒక్కరూ కూడా ఆనాడు ఈనాడు అధికారులు ఎవరూ కూడా సహకరించట్లేదు. మనం ప్రత్యేకించి ఆగస్టు నెలలో 2024 ఆగస్టు నెలలో విశాఖపట్నంకి సంబంధించిన ప్రసాద్ వర్మ గారిని, ఆ న్యాయశాస్త్రంలో ఒక అమోఘమైన నాలెడ్జ్ ఉన్న అతన్ని మనం స్వయంగా నూకాంబిక అమ్మవారి దేవస్థానంకి లీగల్ అడ్వైజర్గా ఈ కేసు వాదించడం కోసం అపాయింట్ చేసుకున్నాం. అఫీషియల్గా కమిషనర్ గారి పర్మిషన్తో మనం ఆయన్ని, వర్మ గారిని అపాయింట్ చేసుకున్నాం. ఆయన ఈ కేసు పట్ల పూర్తిగా శ్రద్ధ వహించి మనకున్న అవసరాలని మేజిస్ట్రేట్ గారి ముందు ఆ రోజు 19వ తారీఖున జరిగిన వాదనల్లో పూర్తి స్థాయిలో మనకి ఏదైతే ఇది దఖలు పడాలి అనేసి అవసరాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా సబ్మిట్ చేయడం వలన గంట సేపు వాదోపవాదాల తర్వాత చీఫ్ జస్టిస్ గారు ఆ కేసును వేసిన పిటిషనర్ ఏదైతే కేసు వేశాడో ఆ కేసును డిస్మిస్ చేసి మనకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఇది ఇప్పటి వరకు జరిగిన ఒక కోర్టు తాలూకా ఇది. ఎందుకంటే ఇందులో ఎవరు చేశారు ఏంటి అంటే అధికారులు, వాస్తవానికి ఏంటంటే అధికారుల తాలూకా అశ్రద్ధ, అధికారుల తాలూకా రాకపోతలు అన్నీ కూడా మరి ఇవన్నీ చూస్తూ వెనక్కిపోతుంటే డబ్బులు. మరి ఆ రోజు 5 కోట్ల రూపాయలు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని బతిమాలి అనకాపల్లి అకౌంట్లోకి తీసుకురాకపోతే ఈ కమిషనర్కి ఇచ్చిన నోటీసుకి కమిషనర్ 2 నిమిషాలు సహకరించలేదు.
చేసే పరిస్థితులు ఆవేళ. మరి అక్కడ ఎవరు
నాకు ఒంటరిగానే పోరాడాను, అడ్వకేట్ని కూడా పెట్టుకుని పోరాడాను. ఈ వేళ డబ్బు వచ్చింది అంటే ఆయన అకౌంట్లో ఉంటే డబ్బు రాదు, పోరు. గవర్నమెంట్ ఆవేళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన డబ్బులు 50 లక్షల రూపాయలని ఎలాగ అర్ధాంతరంగా తినేసిందో 5 కోట్లు కూడా తినేసింది. మరి ఇంతవరకు కూడా మరి దీని మీద పోరాటం చేసి రెండే విషయాల్లో నూకాంబిక అమ్మవారి దేవాలయాన్ని అంటిపెట్టుకొని ఉండి 6 సంవత్సరాలుగా ఒకటి దేవాలయం నిర్మాణం, రెండు ఈ డబ్బు ఎప్పటికైనా సరే కోర్టు నుంచి సాధించాలి, అమ్మవారికి అవసరమైన భూములు కొనుగోలు చేయాలి అన్న ఒకే ఒక ఆశయంతో అక్కడ పనిచేశాను.
అలుపెరగని పోరాటం.
రెండు కూడా నిర్మాణం పూర్తి కావస్తుంది, ఆఖరి దశలో ఉంది. బహుశా ఒక నెలలో అది కూడా ప్రారంభోత్సవానికి పెద్దలు మరి స్థానిక శాసనసభ్యులు రామకృష్ణ గారు, మరి పెద్దలు సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులు ఇద్దరితో కూడా కూర్చొని మరి వాళ్ళకి డేట్లు కూడా నిర్మాణం పూర్తవుతుంది.
పెట్టడం జరిగింది.
దాన్ని ప్రారంభించవలసిన బాధ్యత పెద్దల మీద ఉంది కాబట్టి ఆ పెద్దల ఏది నిర్ణయించుకుంటే ఆ నిర్ణయంతో ఈ డబ్బు కూడా దయచేసి భూ యజమానులతో త్వరితగతిన మళ్ళీ ఎటువంటి లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా ఆర్డర్ ఒక 4 రోజుల్లో రావడానికి అప్లోడ్ చేయడానికి కూడా ఆ ప్రయత్నాలు నేనైతే చేస్తున్నాను. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ మనకి రేపటికల్లా మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. అప్లోడ్ అయిన మరుక్షణమే ఆ క్యాష్ విత్డ్రా చేయడానికి కూడా మనకి రైట్ ఉంది కాబట్టి కమిషనర్ అది గవర్నమెంట్ చేయాలి కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా ఆ బాధ్యత గల మన శాసనసభ్యుల వారు, పార్లమెంట్ సభ్యులు దానిపై దృష్టి పెట్టి ఆ డబ్బు మళ్ళీ లీగల్ పాలైపోకుండా, ఎక్కడ కోర్టుల పాలైపోకుండా ఇమీడియట్లీ డ్రా చేసి మన అకౌంట్కి తెచ్చుకునే విధంగా ప్రయత్నిస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుతూ మరి ఈ సమాచారాన్ని ఇంతవరకు, ఎందుకంటే రకరకాలుగా ఉంటుంది, ఈవేళ వరకు 6 సంవత్సరాలుగా గుడి విషయం, అమ్మవారి నూకాంబిక అమ్మవారి విషయంలో భక్తుల సౌకర్యార్థం ఏంటంటే చేశాను అన్నది ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమంలో జైవీర్ అక్కడ అచ్చులు ఉన్నాయి. నేను చెప్పగలను ఇవాళ, ఎందుకంటే ఎప్పుడు కూడా బయటకు వచ్చి నాకు రాజకీయాలు లేకపోతే ఇంకోటి నాకు సంబంధం లేదు. దేవాలయాల విషయంలో రాజకీయాలకి వ్యతిరేకంగా ఉంటాను నేను. రాజకీయాలనే అక్కడ దరిదాపుల్లో కూడా రానేను. అటువంటి పరిస్థితుల్లో నేను ఒక అమ్మవారి భక్తుడిగా అమ్మవారి సేవ చేయాలి, భక్తులకి సకల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో దివీస్ ల్యాబొరేటరీస్ కూడా మాట్లాడి 60 లక్షల రూపాయలకు సంబంధించి 3 ప్లాంట్లు, వాటర్ ప్లాంట్లు కూడా నేను తీసుకొచ్చి అక్కడ నిర్మించడం జరిగింది. అది కూడా ప్రారంభోత్సవానికి రెడీగా ఉంది.
ఏదైతే గుడిని
రీకన్స్ట్రక్షన్ చేశానో పుస్తకాల మీద పెట్టుకున్నానో ఆ గుడిని అతి త్వరలో, ఇప్పటికి 13 నెలల రూపాయలు వ్యయంతో కడుతున్న గుడిని చాలా కట్టుదిట్టమైన భద్రతతో కూడిన, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా 13 నెలల్లో 95% వర్కులు పనులు పూర్తి చేసింది ఈవేళ ఉంది అంటే ధైర్యంగా నేను గర్వంగా చెప్పుకుంటాను.
మాత్రమే అయింది గుడి.
అక్కడ కూర్చొని రాత్రులు పగలు కష్టపడిన కష్టం ఉంది నాకు. ఎప్పటికైనా సరే అధికారులని ఒకసారి కూర్చోబెట్టాలి, ఎందుకంటే ప్రతి దాంట్లోనూ ఆటంకం అధికారులే. దీనివలన ప్రభుత్వానికి చెడ్డ పేరు.
ముఖ్యంగా చెప్పింది
చంద్రబాబు నాయుడు గారు మరి ఈ సహాయాన్ని చేసి ఆవేళ డబ్బు ఇచ్చారు కాబట్టి ఈవేళ ధైర్యంగా మనం అమ్మవారికి కేవలం ఈ డబ్బు భూముల కొనుగోలుకు మాత్రమే.
ఇతరత్ర అవసరాలకు కాదు. మరి ఆనాడు ఎక్విజిషన్ చేసిన యువరాజు గారు ఆ రైతులతో మాట్లాడితే, వెనకనున్న భూముల తాలూకా రైతులతో మాట్లాడితే, ఆ రైతులు మేము భూములు ఇవ్వబడదు అని కూడా రాసిచ్చారు. కానీ మనకు అవసరమైంది అమ్మవారికి తూర్పులో ఉన్న భూములు అవసరం, కానీ వెనక ఉన్న భూములు అవసరం లేదు ప్రస్తుతానికి. తూర్పు భాగాన ఉన్న రాజగోపురం కట్టారు కాబట్టి ఆ ముందు ఉన్న ఖాళీ ప్రదేశాలని మనకి ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తు భావితరాల భక్తులందరికీ కూడా అవసరమైన దారి వసతులు ఏర్పాటు చేయాలి అంటే, కాబట్టి అమ్మవారి దగ్గర ఎవరైనా ఉంటే అమ్మవారి సేవకులుగానే మిగలాలి తప్పితే అమ్మవారి దగ్గర అహంకారంతో మనం ప్రవర్తించకూడదని దయచేసి చెప్తూ, రాబోయే ఉత్సవాన్ని మార్చి 29వ తేదీన అమ్మవారి కొత్త మాసం జాతర కాబట్టి ఆ ఏర్పాట్లు గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూర్చొని ఒకసారి మీటింగ్ పెట్టి కార్యక్రమాలు జరిపించి బాధ్యతలు ఎవరికి అప్పచెప్పినా సరే దాన్ని పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తాం. ఆహ్వానించి మా వరకు ఎంతవరకు కూడా సేవ చేయాలో భక్తులకే అనుకూలంగా మేమంతా సేవ చేయడానికి అయితే మాత్రం సిద్ధంగా.